చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని అన్నదాతలను గజరాజులు కన్నీళ్లు పెట్టిస్తూనే ఉన్నాయి. పంటలపై దాడులు చేస్తూ వారి కష్టాన్ని పొట్టన పెట్టుకుంటున్నాయి. పలమనేరు కౌండిన్య అటవీ ప్రాంతం నుంచి దాదాపు మూడేళ్ల క్రితం పులిచెర్ల మండలంలోకి చేరుకున్న ఏనుగుల మంద కొన్నేళ్ల పాటు అప్పుడప్పుడు వచ్చి పంటలను ధ్వంసం చేసి పోయేవి. అయితే గత ఆరు నెలలుగా పులిచెర్ల మండలంలోనే తిష్టవేసిన ఏనుగుల గుంపు రోజు పంటలపై తమ దాడుల పరంపరను పనిగా పెట్టుకున్నాయి. మండల సరిహద్దుల్లో ఉన్న అటవీ ప్రాంతాల్లో నివాసానికి అనువుగా ఉండడంతో పగలంతా అడవిలో ఉంటూ రాత్రి వేళల్లో పొలాలకు చొరబడి బీభత్సం సృష్టిస్తున్నాయి. అటవీ సరిహద్దు ప్రాంతాలైన చల్లవారిపల్లి, పాతపేట, కల్లూరు, పాళ్లెం, దేవలంపేట, కమ్మపల్లి, గడ్డంవారిపల్లి, మంగళంపేట, ఎల్లంకివారిపల్లి, కాపేటగారిపల్లి పంచాయతీల్లో పంటలపై ఏనుగుల దాడులు ప్రతి ఒక్కరోజు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలో మామిడి, టమోటా పంటలను రైతులు ఎక్కువగా పండిస్తారు. ఏనుగుల మంద మామిడి చెట్ల కొమ్మలను విరిచేస్తూ టమాటా పంటలను ధ్వంసం చేస్తున్నాయి. ముప్పై ఏళ్ల వయసున్న కొబ్బరి చెట్లను సైతం కుక్కటి వేళ్లతో పెకిలిస్తున్నాయి. ఇక వరి, అరటి, కూరగాయల పంటలను నాశనం చేస్తున్నాయి. అసలే సేద్యం గిట్టుబాటు కాక ఇబ్బంది పెడుతున్న రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటలను చేతికొచ్చే సమయంలో ఏనుగుల గుంపు తమ దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో స్థానిక రైతులకు కన్నీళ్లే మిగులుతున్నాయి. మండలంలో ఇప్పటికే గజదాడుల్లో రెండు వందల ఇరవై ఐదు హెక్టార్ల వరి, నూట పది హెక్టార్ల టమోటా, రెండు వందల హెక్టార్ల మామిడి పంటలు దెబ్బతిన్నాయి. దీనికి తోడు సుమారు ఆరు వందల కొబ్బరి చెట్లను ఏనుగుల గుంపు కుక్కటి వేళ్లతో సహా పెక్లించేశాయి. పంటలపై ఏనుగుల దాడులతో తీవ్రంగా నష్టపోతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని రైతులు నిట్టార్పు విడుస్తున్నారు. మండలాన్ని ఏనుగులు వదిలి వెళ్తాయా అనే నమ్మకం తమకు సన్నగిల్లడంతో సేద్యంపైనే ఆశలు వదులుకునేలా ఉన్నామని పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్రంగా వాపోతున్నారు. దీనిపై సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు పలమనేరు పర్యటనకు వస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి తెలియజేసి వీటిని దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకు ఈ గజ సమస్య తీరలేదని పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.